మీరే చెప్పాలి, ఈ హాఫ్ శారీ కుట్టిన దానికి అమౌంట్ ఎక్కువ తీసుకున్నానా తక్కువ తీసుకున్నానా? నేను అమౌంట్ ఎంత తీసుకున్నానంటే ఈ హాఫ్ శారీ కుట్టిన దానికి, బ్లౌజ్కు పైపింగ్ వేసిన దానికి, హ్యాండ్స్కు డిజైన్ పెట్టిన దానికి నేనైతే మూడు వందలు తీసుకున్నా. నేను ఎక్కువ తీసుకున్నానా తక్కువ తీసుకున్నానా అనేది మీరే చెప్పాలి. ఎందుకంటే పల్లెటూరులో ఒక రేటు ఉంటుంది, టౌన్లో ఒక రేటు ఉంటుంది. ఇదే టౌన్లో అనుకోండి దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందలు ఏడు వందల వరకు తీసుకుంటారు. నిజమా కదా? ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. హ్యాండ్స్ ఈ హ్యాండ్స్ అయితే పెట్టాను. మనకి యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ బాగా వైరల్ అయినాయి కదా. ఈ హ్యాండ్స్ అయితే చాలా బాగుంటాయని ఇలా పెట్టాను. ప్యాచ్ చేశాను, మంచి రేటు లేసే వేశాను. నేనైతే మూడు వందలు తీసుకుంటాను. నాకైతే మూడు వందలు ఎక్కువ తక్కువ అనేది మీరే చెప్పాలి. తక్కువ తీసుకుంటే తక్కువ తీసుకున్నామని చెప్పండి, ఎక్కువ తీసుకున్నా ఎక్కువ అక్క చాలా ఎక్కువ తీసుకున్నామని చెప్పండి. ఏదైనా కానీ మీకు నచ్చిన విధంగా కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు కూడా తెలియదు కదా. తక్కువ తీసుకున్నాను అనుకోండి, అయ్యో తక్కువ తీసుకున్నానా అనేది ఉంటుంది. ఎక్కువ తీసుకుంటే అయ్యో పొరపాటు అయింది ఎక్కువ తీసుకున్నానే అనుకుంటారు. ఎందుకంటే ఈ కస్టమర్లు వచ్చేసి మంచి వాళ్ళు అనమాట. బాగా డిజైన్లు పెట్టమంటారు, డబ్బులు కూడా బాగా ఇస్తారు.